హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనకి పండగ సీజన్లో బ్లౌజులు అనేవి తొందరగా అలాగే ఎక్కువగా కుట్టాలంటే ఇట్లా కుట్టామనుకోండి చాలా తొందరగా అయిపోతుంది. ఇదిగోండి చూసారు కదా, మనకి హ్యాండ్ వర్క్ అవసరం లేదనమాట. ఇప్పుడు ఈ పైపింగ్ లోడింగ్ పైపింగ్లో హ్యాండ్స్కి అలాగే నెక్కి అలాగే నడుముకు కూడా పైపింగ్ అనేది వేసేసి మనం బ్లౌజులు కుట్టేసామనుకోండి, ఇంకా హుక్స్లు గాజులు వేసేస్తే సరిపోద్ది. ఇప్పుడు ఈ విధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తానండి. ఇదిగోండి ఈ బ్లౌజ్ ఆల్రెడీ కటింగ్ అనేది ముందు వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఇదిగోండి ఇట్లా పెట్టేసాము, మనం కుట్టేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా వచ్చేస్తుంది, అందంగా కనిపిస్తుంది, బ్లౌజులు కూడా తొందరగా అయిపోయినట్టుగా ఉంటాయి అనమాట. నేను వచ్చేసి ఇప్పుడు ముందుగా చూపించాను కదా, ఆ బ్లౌజ్ పైపింగ్ అనేది వేస్తున్నానండి. అది వచ్చేసి గోల్డ్ కలర్ పైపింగ్ వేయాలి, అందుకోసం క్రాస్గా ఇట్లా పట్టీలు అనేది కట్ చేసేసుకున్నాను. ఈ క్రాస్ తీసినవి వచ్చి నేనైతే ఇట్లా జాయింట్ అనేది చేసేసుకుంటున్నాను. ఈ క్రాస్గా జాయింట్ చేయాలండి, అట్లయితేనే మనకి సాగేటట్టు వస్తుంది. స్ట్రైట్గా జాయింట్ చేయకూడదు, క్రాస్ పట్టీయే తీసుకోవాలి. మనము నెక్కి పైపింగ్ అన్నిటికీ వేస్తాం కదా, నడుముకు కూడాను స్ట్రైట్గా తీసేసుకోకూడదు. అంటే క్రాస్గా తీసేసుకుంటే బాగా సపోర్ట్ వస్తాయి అనమాట, అంటే నీట్గా తిరగడానికి.
సో ఇప్పుడు మనం క్రాస్గా జాయింట్ చేసుకున్నాం కదండి గోల్డ్ క్లాత్ అనేది. దీనిలోన 12 నెంబర్ థ్రెడ్ తీసేసుకొని ఇట్లా మిడిల్లో పెట్టేసుకొని పక్కనే కుట్టు వచ్చే విధంగా ఇలా కుట్టేసుకోండి. ఇగోండి ఇలాగ మనకి ఈ క్లాత్ అనేది కొంచెం ఎక్కువే కుట్టేసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్కి పైపింగ్ వేయాలి, అలాగే నెక్కి ఇంకా నడుముకు కూడా వేసేసుకోవాలి. అందుకోసం మొత్తము ఇట్లా రెడీ చేసి పెట్టేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది కట్ చేసేయండి. అయితే గోల్డ్ కలర్ నేను ఎందుకు వేస్తున్నానంటే ఈ ఇప్పుడు కుట్టే బ్లౌజ్లోన గోల్డ్ కలర్ ఉందనమాట, అందుకనేసి నేనైతే అది వేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఈ బ్లౌజ్కి వేసి మీకు చూపిస్తాను. ఈ బ్లౌజ్కి ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇగోండి లైనింగ్ తీసేసుకొని ఈ లైనింగ్ దగ్గర ఇగోండి ఈ షోల్డర్ దగ్గర నుంచి నీట్గా ఇలా కుట్టేసుకొని వచ్చింది. రౌండ్ తిరిగే దగ్గర అసలు లాగొద్దండి, ఎత్తినట్టుగా ఉంటుంది. ఇలా కుట్టు వేసుకుని అయితే రౌండ్ షేప్లో ఇలాగ వచ్చేయండి. ఇక చూసారా, ఇది లోడింగ్ పైపింగ్ అండి, దీనికి హెమ్మింగ్ అవసరం లేదు, మనకి టైం సేవ్ అవుద్ది అనమాట. దీని బదులు ఇంకా బ్లౌజ్ కూడా కుట్టేసుకోవచ్చు. సో ఇగోండి వేసేసాం కదా. ఇప్పుడు ఇగోండి మెయిన్ క్లాత్ తీసేసుకోండి. మెయిన్ క్లాత్ ఒరిజినల్ మన వైపు పెట్టేసుకొని ఈ లైనింగ్ అనేది కింది సైడ్కి, పైపింగ్ అనేది కింది సైడ్కి వెళ్ళేటట్టుగా చూసేసుకొని అక్కడక్కడ ఇట్లా పిన్నులు పెట్టేసుకోండి. ఎందుకంటే ఇది బాగా సిల్క్ క్లాత్ జారిపోతుందండి, అందుకోసం చెప్పేసి ఇట్లా పిన్నులు పెట్టేసుకున్నాం అనుకోండి అసలు కదలదనమాట. సో ఇందాక కుట్టు వేసాం కదండి, ఆ కుట్టు పక్కనే ఇలా కుట్టు అనేది వేసేసుకొని అయితే వచ్చేయండి. ఇగోండి ఇలాగ నీట్గా రౌండ్గా ఇలాగే నడుముకు వేసేసుకోవచ్చండి, హ్యాండ్స్కి వేసేసుకోవచ్చు, నెక్ కూడా ఫ్రంట్ వైపు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇంక మనకి హెమ్మింగ్ చేయాలంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది కాబట్టి ఇట్లా వేసేసామనుకోండి బ్లౌజ్ చూడడానికి కూడా అందంగానే ఉంటుంది, మనకి హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదన్నమాట. ఓన్లీ హుక్స్లు కాజాలు వేసేస్తే సరిపోద్ది. ఇలా మిడిల్లో క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ అనేది తీసేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తుంది కదా, ఈ విధంగా తీసేసినాక నీట్గా ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టేసుకోండి. జస్ట్ చిన్నవి పెట్టండి ఈ రౌండ్లు తిరిగే దగ్గర. ఈ లోపల కుట్టు ఉంది కదండి, ఆ కుట్టుని అసలు కట్ చేయొద్దు, లేదంటే ఇంకా పాడైపోద్ది అనమాట. పైపింగ్ పాడైపోద్ది, బ్లౌజ్ పాడైపోద్ది. సో రౌండ్ వచ్చేటప్పుడు ఇట్లా అయిపోయినాక కట్ చేసేసాం కదా, ఇప్పుడు తిప్పేయండి. వెనక వైపు తిప్పేసి ఇదిగోండి పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ పక్కనే మళ్ళీ కుట్టు పడేటట్టుగా ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. ఇదిగోండి ఇట్లాగా మనం కుట్టామనుకోండి కస్టమర్స్ కూడా పెరుగుతారు. ఎందుకంటే నీట్ ఫినిషింగ్ కనిపిస్తుందండి. లోడింగ్ పైపింగ్లో వేసేసామనుకోండి బ్లౌజ్ కూడా చూడడానికి నీట్గా వస్తుంది. ఈ దారాలు అనేవి ఏవి బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుంది అనమాట. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. రౌండ్ దగ్గర కూడా మనకి ఎత్తినట్టు కనిపించట్లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ లైనింగ్ మెయిన్ క్లాత్ రెండైతే ఇలా జాయింట్ అనేది చేసేసుకోండి. ఇగో నీట్గా ఇలా జాయింట్ చేసేసుకున్నాక నడుముకు కూడా పైపింగ్ వేస్తానండి. అయితే నడుముకి లోడింగ్ పైపింగ్ ఫస్ట్ లైనింగ్కైనా వేసేయచ్చండి. నేను ఇప్పుడు వేరేది నేను హెమ్మింగ్ టైప్లోనే వేస్తాను చూడండి. కాకపోతే హెమ్మింగ్ చేయను, నార్మల్గా వేస్తాను చూడండి. ఫస్ట్ అయిపోయినాక ఇది ఉంది కదండి ఒరిజినల్ క్లాత్, దాని మీద ఇట్లా పైపింగ్ పెట్టేసి ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. ఇగో చూసారు కదా, ఇది ముందుగానే రెడీ చేసి పెట్టేసుకోవాలండి. అందుకే చాలా ఎక్కువ క్లాత్ మనం ఇట్లా రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట. సో అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇట్లా తిప్పేసి మనం కుట్టు వేసేయకూడదండి, ఎందుకంటే అక్కడ గుచ్చుకుంటుంది నడుము దగ్గర. అందుకోసం మనము ఈ లైనింగ్ క్లాత్ తీసేసుకోండి. స్ట్రైట్గా ఉండే లైనింగ్ క్లాత్, లేదంటే క్రాస్గా ఉన్నా పర్వాలేదు. ఇట్లా తీసేసుకున్నాక ఇలాగ పక్కనే దాని మీద పెట్టేసి ఆ పక్కనే కుట్టు వేసుకొని వచ్చేసాము. థ్రెడ్ పక్కనే వేసేసుకొని వచ్చాక ఇలా వెనక వైపు తిప్పేయండి. తిప్పేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి లైనింగ్ది, ఆ క్లాత్ అనేది ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఇగోండి చూసారు కదా, ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు మనకి ఇంకా నడుము పట్టి వేసే పని ఉండదు, అలాగే హెమ్మింగ్ చేసే పని ఉండదు అనమాట. ఇట్లా వేసేసామంటే అంటే మనకి కొంచెం టైం అనేది సేవ్ అవుద్ది కదా. తర్వాత డాట్స్ అనేది ఇట్లా కుట్టేసుకోండి. మీకు ఒక కుట్టి చూపిస్తాను చూడండి. ఈ విధంగా అనమాట. రెండు డాట్లు వేసేసుకొని అలాగే ఫ్రంట్ వైపు బ్యాక్ సైడ్ ఆల్రెడీ వేసేసాం కదా, హ్యాండ్స్ కూడా ఇలా వేసేసుకుంటే నీట్గా ఈ విధంగా వస్తాయి అనమాట. సో ఈ మూడు బ్లౌజులు ఒకే సైజ్ అండి, అందుకోసం మీకు అదైతే చూపించాను. ఇగోండి ఇలా వేసేసాం కదా, నీట్గా వచ్చేస్తుంది మనకి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఇంకొంచెం చూసారా ఫ్రంట్ వైపు ఇలా ముందుగానే మన పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టేసుకోండి. మనకి ఏ కలర్ క్లాత్ కావాలో దాన్ని బట్టి పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇగో చూసారా, దీనికి పర్పుల్ కలర్ వచ్చింది కదా, ఇట్లా అనమాట. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.